నమస్కారం. ఈరోజు నేను చెప్పేది కేవలం ఒక కథ కాదు. ఇది 2013లో నా జీవితంలో జరిగిన అత్యంత భయంకరమైన సత్యం. ఇది అరకల కొండ దైతు మరియు పొలిమేర శక్తి అనే రెండు ఆత్మల మధ్య జరిగిన యుద్ధం. 300 ఏళ్ల క్రితం ఒక అనాథ ఉండేవాడు. అతను ఊర్లోనే నివసించేవాడు. కానీ అతని అలవాట్లు, ముఖ్యంగా తీవ్రమైన మద్యపానం వ్యసనం కారణంగా కుటుంబం, సమాజం అతన్ని దూరం చేశాయి. అందుకే అతను ఆ బాధలో కొండపైకి ఒంటరిగా వెళ్ళిపోయాడు. ఆ కొండపైనే అనారోగ్యంతో, దాహంతో, ఆకలితో, తన కోసం ఎవరూ లేని ఒంటరితనంలో అతను చనిపోయాడు. ఆ కోరికలే ఆత్మగా మారిన దైతును వెంటాడాయి. అందుకే చనిపోయిన తరువాత దైతు ఆ కొండపైనే తన నివాసాన్ని ఏర్పరచుకుంది. దాని లక్ష్యం కేవలం మందు మరియు మాంసం కోరికలను తీర్చుకోవడమే. దైతు ఎప్పుడూ ఒంటరిగా ఉంటుంది మరియు ఎప్పుడూ ఆడవాళ్ళ జోలికి వెళ్ళదు. అది దాని నియమం కావచ్చు. చాలామంది దయ్యాలంటే కేవలం గాల్లో తేలి ఆడే శక్తి అనుకుంటారు. కానీ దయ్యాలకు కూడా మనలాగే తీవ్రమైన ఆకలి, దాహం, అన్ని బాధలు ఉంటాయి. కంటికి కనిపించవు, అంతే తేడా. ఆ బాధను, కోరికను తీర్చుకోవడానికి మాత్రమే ఆ మనుషుల శరీరాలను వెతుక్కుంటాయి. దైతు కూడా అదే బాధలో ఉంది. ఆ సరిహద్దులో ఉండేవి పొలిమేర శక్తులు. అవి మామూలు ఆత్మలే అయినా తమ సరిహద్దులపై ఆధిపత్యం ఎక్కువ. సరిహద్దుల్లో ఎవరైనా ఏమి తిన్నా, ఏమి వండినా వాటి ప్రభావం ఉంటుంది. ఈ శక్తులలో మంచివి, చెడ్డవి రెండూ ఉన్నా మాకు ఎదురైంది మాత్రం పక్కవారి ఆధిపత్యాన్ని అస్సలు సహించని శక్తి.
2013లో ఒకరోజు నాకు మందు అలవాటు ఉండేది. మా ఫ్రెండ్స్ వచ్చి చనిపోయిన మేక మాంసం అమ్ముతుంటే మనం కొనుక్కుందామని చెప్పారు. 2 కేజీల మాంసం తెచ్చుకున్నాం. ఇంట్లో వండితే బాగుండదని చీకటి పడుతున్న వేళ పొలిమేరలో చేసుకోవాలి అనుకున్నాం. మందు కూడా తెచ్చుకున్నాం. మా కర్మ, మేము పొయ్యి రాజేసి మటన్ వండటం మొదలు పెట్టగానే అరకలకొండ దైతుకు ఆ మాంసం వాసన కొండపైకి చేరింది. మేం ముగ్గురం మటన్ ఉడికేటప్పుడు తింటే బాగుంటుందని ఉత్త మటన్ తినలేక 90 ml మందు తాగుతూ ఉడికేటప్పుడు మటన్ ముక్కలు తిన్నాం. అదే చివరి మాంసం మందు అని మాకు తెలియదు. రాజు ఒక్కసారిగా వేగం పెంచాడు. తినడం కానీ మందు తాగడం కానీ. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. అప్పటికే అరకలకొండ దైతు ప్రవేశించింది. ఆ వేగాన్ని, క్రూరత్వాన్ని చూసి మాకు షాక్. కొంతసేపటికి గోపి మొహం కూడా భయంకరంగా మారిపోయింది. పొలిమేర శక్తి ప్రవేశించింది. ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. నేను భయంతో వణుకుతూనే ధైర్యం తెచ్చుకొని అడిగాను, ఎందుకు గొడవ పడతారు, మనం ఫ్రెండ్స్ కదా. దానికి బదులుగా ఆ దయ్యాలు కోపంగా నా వైపు తిరిగి భయంకరమైన స్వరంతో అరిచాయి, మేము మీ ఫ్రెండ్స్ కాదు, నువ్వెవరో మేమెవరో అన్నాయి. నేను అరకలకొండ దైతు మరియు నేను పొలిమేర శక్తి అని తమ పేర్లను చెప్పాయి. ఆ క్షణాన నాకు పెద్ద షాక్ తగిలింది. నేను మెల్లగా పరుగు మొదలెట్టాను. దయ్యాలు కొట్టుకున్నప్పుడు మా స్నేహితుల శరీరాలపై గాయాలు ఏర్పడుతున్నాయి. వారికి మాత్రం గుర్తులేదు. మరుసటి రోజు ఉదయం రాజు, గోపి మా ఇంటికి వచ్చారు. వారు నన్ను చూసి, మందు అంతా నువ్వే తాగావు, మటన్ కూడా తిన్నావు, మరి మమ్మల్ని వదిలేసి ఎందుకు వచ్చావు అన్నారు. మధ్యలో గోపి కూడా నన్ను వదిలేసి వచ్చాడు అని రాజు అన్నాడు. వారికి ఏమీ గుర్తులేదు.
అప్పుడు నేను జరిగిన విషయం చెప్పాను. రాత్రి ఇలా మీలోకి ఈ రెండు దయ్యాలు ప్రవేశించాయి. దానివలన మీకేమీ గుర్తులేదు. వారి భుజాలు, చేతులపై ఉన్న గాయాలు, రక్తం గడ్డకట్టిన గుర్తులు చూపించాను. ఆ గాయాలు చూసిన తరువాత వారికి ఏమీ గుర్తు లేకపోయినా ఆ గాయాలే భయంకరమైనది జరిగిందని ధృవీకరించాయి. ఆ రోజు నుంచి మేము బయట మందు తాగడం పూర్తిగా మానేశాము. ఇప్పటికీ అరకలకొండ దైతు, పొలిమేర శక్తులు తిరుగుతూ ఉన్నాయని నాకు తెలుసు. బహుశా ఆ రోజు అది మా కర్మ కావచ్చు. మరి ఇలాంటి నిజమైన భయానక కథలను ఇంకా చూడాలనుకుంటే ఈ హర్రర్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి భయానక నిజ కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జాగ్రత్తగా ఉండండి.